హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు నైటీస్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర అయితే ఉన్నాము, JS BRAND nighties. చాలాసార్లు ఈ షాప్ నుంచి మీకు వీడియోస్ అయితే షేర్ చేశాను. కంప్లీట్గా ఏంటంటే హోల్సేల్గా డీల్ చేస్తారు. ఎవరైతే బిజినెస్ చెయ్యాలి అనుకుంటారో, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకి ఇక్కడ నుంచి తీసుకోవచ్చండి. ఇక్కడ నుంచే కొంటే మనకేంటి బెనిఫిట్ అనుకుంటారేమో. మనం ఇక్కడ నుంచి తీసుకున్నటువంటి నైటీస్ ఏవైతే ఉంటాయో, అంటే మనం సేల్ చేయగా ఏవైనా మిగిలిపోతే కనుక 365 days ఎప్పుడైనా కూడా మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి ఫెసిలిటీ అయితే ఎక్కడ ఉండదండి, ఓన్లీ వీళ్ళ దగ్గరే ఉంటుంది. ఇక అన్ని రకాల నైటీస్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ ఉంటాయి, బ్రాండెడ్ నైటీస్ ఉంటాయి, స్పన్లో ఉంటాయి, లైక్ కలంకారీ, కాటన్ అన్నీ ఉంటాయి. ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళు వచ్చేసి. అలాగే ఇంకా మనకి రిటైల్గా కూడా ఇస్తారు, కాకపోతే ఆ రేట్ అనేది వేరే ఉంటుంది. మీరు ఇప్పుడు వీడియోలో మనం చెప్పే రేట్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్. మీరు రిటైల్గా కావాలి, 1 or 2 pieces కావాలి అంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఆ ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తారు. వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఏఎస్ రావు నగర్లో ఒకటి, ప్రజెంట్ అయితే Secunderabad నుంచి నేను వీడియో షేర్ చేస్తున్నాను. మదీనాలో కూడా షాప్ ఉంటుంది. ఇంకా నేను చెప్పని విషయాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
నమస్కారం మేడం.
అండ్ నేను 3 బ్రాంచెస్ చెప్పాను అనుకుంటా. ఒక బ్రాంచ్ Vijayawada లో, అది
ఇంకోటి మర్చిపోయారు మీరు, Vijayawada మర్చిపోయారు. మనకి మొత్తం 4 బ్రాంచ్లు ఉన్నాయండి. And first branch AS Nagar, second వచ్చి Secunderabad ఉందండి, third branch Madina and fourth branch వచ్చి Vijayawada అండి.
విజయవాడ
Vijayawada OneTown లో ఉంటుంది. అన్ని బ్రాంచ్ మీరు గూగుల్ మ్యాప్లో JS BRAND nighties అని టైప్ చేస్తే వచ్చేస్తుంది మీకు, అన్ని బ్రాంచ్ లొకేషన్ వచ్చేస్తుంది మీకు.
వచ్చేస్తుంది.
అది
నేను ఒక్కటి చెప్పలేదండి, మినిమం ఎంత బిల్ చేయాలి?
మినిమం వచ్చేకి పీసెస్ కౌంట్ మేడం, మన వచ్చేకి బిల్ కౌంట్ కాదు, పీసెస్ కౌంట్.
అదే
మనం పీసెస్ కౌంట్ ఎందుకు పెట్టామంటే నార్మల్గా అందరూ కూడా సెట్ వైజ్ అమ్ముతారు, 4 piece 5 piece 3 piece set అమ్ముతారు.
అవునవును అవును అవును,
మనం సెట్ వైజ్ అమ్మమండి, కస్టమర్కి ఎలా పర్చేస్ కానీ అలా తీసుకోవచ్చు.
అదే
మినిమం 35 పీసెస్ అని మనం బిల్ పెట్టాం, మస్ట్ 35 పీసెస్ మినిమం తీసుకోవచ్చు.
అది మస్ట్
ఆ 35లో కూడా మాకు లేదండి మాకు పోవని డౌట్గా ఉంది అనుకుంటే మీకు సేల్ అవ్వకపోతే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ చేసుకుంటాం అదనమాట.
ఎన్ని రోజులు అనేం లేదు, 365 days 1 year లోపు ఎప్పుడైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఎక్స్చేంజ్
బట్ బిల్ కంపల్సరీ జాగ్రత్తగా పెట్టుకోండి,
బిల్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఎక్కడైనా. ఇంకా అదే ఈసారి అంటే డిజైన్స్ ఏమైనా కొత్తగా వచ్చాయా ఎట్లాగా
బిల్ కంపల్సరీ ఉండాలి. కొత్త ప్రింట్స్ అన్నీ వచ్చినాయి మేడం. స్పన్ ఫ్రాక్లో కూడా చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండ్ ఉంది ఆన్లైన్లో.
అడుగుతున్నారు. అవునవును అవును,
వాటిలో కూడా జ్యోతిలు కూడా మెంబర్ ఆఫ్ స్టాక్ వచ్చింది. పైన ఉన్నాయి మొత్తం కూడా ఫ్రాక్, ఇదంతా కూడా మొత్తం ఫ్రాక్, ఇదంతా ఆ చివరి చూడ మొత్తం ఫ్రాక్ నైటీసే.
ఫ్రాక్ మోడల్లో ఎప్పుడు అయితే మనకి ఫ్రీ సైజ్ ఎక్కువ అడుగుతున్నారు, ఫీడింగ్ నైటీస్ కూడా అడుగుతున్నారు, అన్నీ ఉంటాయి కదా.
ఫీడింగ్ కూడా ఉంది. ఫీడింగ్లో కూడా కోట్ టైప్ వచ్చినాయి అన్ని, కొత్త కొత్త కలర్ చార్ట్ అయితే వచ్చింది. వీడియో లెంత్ అయిపోవడం 3 3గా చూపిస్తాం, బట్ మీరే చూసి సెలెక్షన్ చేసుకోవచ్చు మీకు అన్నీ కూడా.
అదే ఓకే, స్టార్ట్
ఇప్పుడు మనం ఫస్ట్ చూపించే వచ్చేదానికి ఇది కమల్ కాటన్ అండి.
స్టార్ట్ చేద్దాం.
కమల్ కాటన్ ఇది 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 వచ్చి మీకు ఇక్కడ నుంచి మీకు కలర్ గ్యారంటీ ఐటమ్ అనేది ఉంటుంది.
ఓకే
మనకి స్టార్టింగ్ 125 నుంచి ఉంటాయి, బట్ 125 వచ్చి కలర్ గ్యారంటీ ఇవ్వం కాబట్టి మేము మీకు వీడియోలు చూపించట్లేదు. బట్ మీ స్టోర్ విజిట్ అయితే 125 కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు అది ఐటమ్ అనేది.
ఓకే
ఇది వచ్చి 155 అండి. ఇక్కడ నుంచి మీకు చూపించే అన్ని ఐటమ్ కూడా మీకు 100% కలర్ గ్యారంటీ.
ఓకే.
మీకు నైటీ మీకు వాష్ చేసినాక షేడ్ అయితే మాకు ఆ నైటీ తీసుకొచ్చి మీరు ఇంకో నైటీ పట్టుకుని వెళ్ళొచ్చు.
సో అంత క్లారిటీగా.
అది ఇక్కడికే రావసల్లా, మన హైదరాబాద్లో కానీ విజయవాడ కానీ ఎక్కడికైనా నేను మార్చుకోవచ్చు.
ఏ బ్రాంచ్ దగ్గరలో ఉంటే అక్కడ. నో.
బిల్లు అండ్ నైటీ రెండు తీసుకున్న మార్చేసుకోండి, No problem.
ఓకే. ఇవి ఇప్పుడు సైజెస్ ఫ్రీ సైజ్ ఉంటాయా?
ఇందులో వచ్చి ఫ్రీ సైజ్ మేడం.
అంటే లైక్ ఏ సైజ్ వరకే వస్తుంది?
ఇది మనకి ఎల్ XL double XL ఇద్దరు వాడుకోవచ్చు. ఇది విడ్త్ మనకు 48 వస్తుంది, విడ్త్, లెంత్ 56 వస్తుంది.
ఓకే. అవును, అర్థమవుతుంది.
సో ఏ సైజ్ వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు. ఇది సేమ్ కమల్ కాటన్లోనే. ఇది డోరీ వచ్చి బటన్ వస్తుంది మేడం. ఇలా ఇలా డోరీ వస్తుంది, 2 బటన్ వస్తుంది. ఇది మనకి ఇలా కలర్ చార్ట్ ఉంటుంది, ఇలా కలర్ చార్ట్ ఉంటుంది అన్నీ కూడా.
ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ 175 rupees madam, 175.
175. Okay. Shipping charges ఉంటాయి అడిషనల్గా ఉంటాయి అంతే.
షిప్పింగ్ చార్జెస్ అడిషనల్ ఉంటాయి, ప్యాకింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు.
ఇంకా అది ఎక్కడైనా పే.
బట్ నో GST అండి, GST కూడా ఎక్స్ట్రా వేసేది ఉండదు. ఇప్పుడు మనం చెప్పేదంతా కూడా ఒకటే రేట్.
హోల్సేల్ ప్రైస్ ఇది. ఇంకా రిటైల్లో కూడా ఇస్తుంటారు కదా మీరు?
రిటైల్ కూడా ఇస్తాం మేడం, కాస్ట్ అనేది వేరే ఉంటుంది. చాలామంది అంటే ఈ ఫొటోస్ పెట్టేసి ఇదే మాకు 2 పీస్ 4 పీస్ అనేది అంటున్నారండి.
ప్రైస్కి అవునా,
అసలు అలా ఇవ్వడానికి అనేది అసలు ఉండదు. ఈ rates only for wholesale. 35 pieces ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే.
వాళ్ళకి మాత్రమే.
1-2 పీసెస్ కోసం అయితే ఇదే ఈ రేట్స్ కోసం అయితే అసలు మీరు ఫోనే చేయొద్దు.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి సేమ్ మేడం. ఇది వచ్చి రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది. ఇది వచ్చి 175. ఇది కూడా
175. ఏ డిజైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోండి, మన చాయిస్. ఇంకా
మీకు ఏదైనా తీసుకోండి, 100% కలర్ గ్యారంటీ.
బాగుంది చూడండి ఇది.
ఇట్లా ఇలా పోచమల్ డిజైన్స్ ఉంటాయి, కలంకారీ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. కస్టమర్కి ఏం చేస్తే అది తీసుకోవచ్చు అండి. ఇందులో 2, అందులో 2, అందులో 2, అన్ని మోడల్స్ కలిపి 1 1 2 2 2 1 1 కన్నా తీసుకోవచ్చు.
అట్లా తీసుకోవచ్చు,
బట్ 35 పీసెస్ మినిమం పర్చేస్ అయితే చేయాలి.
తీసుకోవాలి 35 పీసెస్.
దీని కాస్ట్ 205 రూపీస్ మేడం, 205 మీకు.
ఇప్పుడు చూపించేవన్నీ XL double XL వచ్చేస్తాయి.
వీటిలో మీకు డబల్ ఎక్స్లో కానీ డబల్ ఎక్స్లో మోడల్స్ కూడా ఉంటాయి మేడం. ఇప్పుడు ఇందులో మీకు ఎల్ XL double X 3 size దొరికేస్తాయి మీకు.
ఉంటాయా? ఆహా, ఓకే. ఇంకొక ప్యాటర్న్
ఇది వచ్చేసరికి సెల్ఫ్ పైపింగ్ వస్తుంది మేడం. ఇందాక మనం ఫోల్డర్ పైపింగ్లో ఇలా క్రీమ్ పైపింగ్ చూపించాం కదా, వైట్ క్రీమ్ బ్లాక్ అలా వస్తాయి వీటికి.
కాంట్రాస్ట్ చూసాము.
ఇవి వచ్చే కింద సెల్ఫ్ పైపింగ్స్ వస్తాయి. థ్రెడ్ ఫ్యాబ్రిక్ ఏదో ఉంటుందో దాంతో పైపింగ్ ఇస్తాం మనం.
సేమ్ అదే.
ఇది సేమ్ అదే అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటాయి మేడం, ఇంక్లూడింగ్ మనం చూపించే ఆల్ఫైన్తో సహా 550 రేంజ్ వరకు మనం చూపించే ప్రతి ఐటమ్ అన్నీ మన own brand, include nighty petticoat, sari petticoat సహా మన ఓన్ బ్రాండే ఉంటుంది.
Hemanya.
Hemanya brand, Hemanya by JS brand అని వస్తుంది. ఏ నైటీ అని చూసుకోవచ్చు మీరు, హేమాన్య బై JS brand. దీని కాస్ట్ వచ్చి 210 రూపీస్ అండి.
210. First branch AS Rao Nagar నుంచి స్టార్ట్ అయింది. పింక్లో చూడండి.
Pink with sky blue madam combination,
ఇది సేమ్ మనకి టూ సైడ్స్ కూడా same neck pattern ఉంటుంది.
same neck pattern వస్తుంది మేడం. మనకు ఫ్రంట్ ఎలా తెలియాలంటే ఇది మనకి ట్యాజెస్ ఇస్తాం ఫ్రంట్ మనకి ఇలా ఇట్లా ఇలా కలర్ చార్ట్ ఉంటుంది.
ఉంటాయి కదా వాటి.
దీని కాస్ట్ వచ్చి 215 రూపీస్ మ్యామ్, 215.
ఎంతండి కాస్ట్ ఇది? 215, 215.
అవును మేడం.
ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మటుకే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే వీడియో కాల్ సెలెక్ట్ చేసుకొని సైడ్ పెట్టి మళ్ళీ 1 అవర్లో చేస్తాం, హాఫ్ అన్ అవర్లో చేస్తాం అలా చెప్పొద్దు. మీరు ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మటుకే కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే దానివల్ల మీ టైం మా టైం ఇద్దరు టైం వేస్ట్ కాదు.
అవునవును.
సో ఏంటంటే నిజంగా పర్చేస్ చేసే వాళ్ళకి టైం ఇవ్వలేకపోతున్నాం మేడం. సో దానివల్ల మేము ఈ మాట చెప్పాల్సి వస్తుంది. మనం అంటే లాస్ట్ 4-5 వీడియోస్ నుంచి మనం చెప్తాను ఈ మాట కూడా, బట్ జరుగుతుంది.
అవును. కాకపోతే చెప్పే చెప్పాలి అంతే ఇంకా.
బట్ మేము మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాం మేము అది.
ఇవ్వండి ఇవైతే పఫ్ hands.
ఇది వచ్చి puff hand nighties madam, elastic. దీనికి మనం ఈ ఎలాస్టిక్ కూడా గ్యారంటీ ఇస్తాం మీకు.
ఓకే.
మీకు 1 మంత్ పాటు మీకు ఎలాస్టిక్ సాగిపోయినా ఇంకో నైట్ ఇస్తాం. హ్యాండ్ కూడా ఎలాస్టిక్ వస్తుంది మీకు. దీని కాస్ట్ 210 రూపీస్ అండి, 210.
210. నెక్స్ట్ ఇంకా ఏదో కాలర్ neck వచ్చింది.
నెక్స్ట్ మనం చూపించే collar nighties madam, mix and match combinations వచ్చి.
అవునండి, ఇప్పుడు పాకెట్స్ ఉంటాయా వీటికి?
వీటిలో వీటికి రావు మేడం పాకెట్స్. వచ్చే వాటికి నేను మనకి కంపల్సరీగా నేను మెన్షన్ చేస్తాను ఇప్పుడు మన వీడియోలో.
ఇది కాలర్ నెక్ 2 బటన్స్ ఇచ్చారు.
2 బటన్ వస్తుంది మేడం. బటన్స్ కూడా యూజ్ అవుతుంది, ఓపెన్ చేసుకోవచ్చు.
అవునవును. అంటే కొంతమంది కాలర్ నెక్ ఈజీగా ఉంటుందా లేదా అనుకుంటారు కదా, అక్కడ బటన్స్ ఉన్నాయి, ఓపెన్ అవుతుంది.
ఇది బటన్ ఉంటుంది మేడం, ఇక్కడ బటన్ ఉంటుంది, ఓపెన్ అవుతుంది, ఇలా ఓపెన్ అవుతుంది కంపల్సరీగా. ఇది దీని కాస్ట్ 225 రూపీస్ మేడం, 225.
225.
ఇది వచ్చేసి సేమ్ బాంబే కాటన్లోనే. ఇప్పుడు మనం 205 నుంచి చూపించాను బాంబే కాటన్ మేడం. ఫ్యాబ్రిక్ మారితే నేను రేట్ చెప్తాను మీకు మళ్ళీ.
ఓకే.
అది ఇది వచ్చి సేమ్ బాంబే కాటన్ ఇలా డోరీ వచ్చి ఇలా రౌండ్ నెక్ లేస్ వస్తుంది మేడం. మనకి ఈ రౌండ్ నెక్ లేస్లో 2 ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మేడం. కమల్ కాటన్ ఉంటుంది, అది 175. ఇది బాంబే కాటన్ కాబట్టి 230 రూపీస్.
230.
ఇది సేమ్, ఇది కూడా అదే సేమ్ బాంబే కాటన్లోనే డోరీ వస్తుంది మేడం. ఇలా డబల్ డోరీ ఉంటుంది అండ్ లేస్ ఇస్తాం, ఫ్యాన్సీ లేస్ అండ్ బటన్ ఉంటుంది. వీటిలో కలర్ చార్ట్ వస్తుంది. వీటిలో మీకు మాకు లేస్ వద్దు, వితౌట్ లేస్ కానీ వితౌట్ లేస్ తీసుకోవచ్చు, లేస్ కానీ లేస్ తీసుకోవచ్చు, కస్టమర్ చాయిస్ మేడం.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 230 రూపీస్, 230.
230. ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి. ఎవరైతే 35 పీసెస్ మినిమం తీసుకుంటారో వాళ్ళకి ఈ ప్రైజెస్ ఉంటాయి. ఈ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది కదా ఇట్లా.
ఇది V neck madam, present star neck అని కూడా అంటున్నారు. వీ నెక్ ఇది, మనం ఫస్ట్ నుంచి వీ నెక్కే చెప్తున్నాం కదా, అదే చెప్తున్నాను.
అవును.
ఇది ప్రెసెంట్ ఫుల్ రన్నింగ్ ఉంది ఐటమ్. ఇది
నెక్ చూడండి బాగుంది. కొన్నిట్లో ఇట్లా అంటే కాంట్రాస్ట్ ఆ పైపింగ్ లాగా ఇచ్చారు కదా, అది
మిక్స్ అండ్ మ్యాచ్. ఈ 3 పట్టి పెట్టడానికి టైం పడుతుంది మేడం, మెయిన్ ఇది పట్టి టైం పడుతుంది, లుక్ అంతా అదే మెయిన్.
పట్టిది కదా, కానీ దానివల్లే లుక్ ఉంది. ఎంతండి ఇది?
దీని cost 235 rupees madam, 235.
235. మీ దగ్గర మెటీరియల్ కూడా ఉంటుంది కదా, లాస్ట్ టైం చెప్పాం.
ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది మేడం, బాంబే కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, జ్యోతి ఫ్యాబ్రిక్ ఉంటుంది. కస్టమర్కి ఏదికంటే అది తీసుకోవచ్చు. ఇది సేమ్ బాంబే కాటన్లోనే బాక్స్ నెక్ మేడం. ఇది అసలు ఫుల్ రన్నింగ్ ఉంది అసలు.
బాగుంది.
ఇది అసలు స్టాక్ వస్తుంది, అయిపోతుంది కూడా అసలు.
ప్రింట్స్.
ఇది ఎప్పుడు కూడా రెగ్యులర్గా.
ఆహా.
ఇందులో మనం మిక్స్ అండ్ మ్యాచ్ సెల్ఫ్ రెండు ఉంటాయి మేడం. కస్టమర్కి ఏదికంటే సెలెక్షన్ చేసుకోవచ్చు.
చూడండి ఎట్లా ఉంది.
అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటాయండి. ఒకదాన్ని చూపించారు అది ఒకటే అనుకుంటారు, అందుకే మళ్ళీ చూపిస్తున్నా. మన ఓన్ బ్రాండే ఉంటాయి అన్నీ కూడా.
అన్నిటికీ ఉంటాయి.
దీనికి
వీలుంటే ఒకసారి షాప్కి వస్తే ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ.
స్టోర్కి రావచ్చు మేడం, మన నియర్ బై స్టోర్స్ ఎక్కడికైనా రావచ్చు, ఎక్కడైనా వచ్చి తీసుకోవచ్చు. లేదండి మేము మాకు రావడం అవ్వదు అనుకుంటే మటుకు మీరు వీడియో కాల్లో మీకు క్లియర్గా, ఇప్పుడు మేము మీకు ఎంత ఫ్రీగా చూపిస్తున్నామో అలాగే మీరు వీడియో కాల్లో కూడా క్లియర్గా చూసుకోవచ్చు అండి.
అలాగే.
ప్రతిదీ శాంపిల్ స్టార్టింగ్ నుంచి 125 నుంచి 550 వరకు ప్రతిదీ శాంపిల్ చూపిస్తారు. అందులో మీరు సెలెక్షన్ చేసుకుంటే అందులో కలర్స్ డిజైన్స్ అన్నీ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు మీకు అది. But minimum purchase 35 pieces.
next చూద్దాం.
And ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మటుకే కాంటాక్ట్ అవ్వండి.
అది.
సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. పేమెంట్ చేసిన 12 అవర్స్లో మీకు డిస్పాచ్ అయిపోతుంది. అండ్ మీకు ట్రాకింగ్ కూడా అప్పుడే పెట్టేస్తాం.
అన్నీ ఇచ్చేస్తారు, డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తారు.
అండ్ మీరు వచ్చినప్పుడు కూడా మీ ముందు కూడా మాట్లాడుతున్నా కదా కస్టమర్తో.
అదే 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 అవుతూనే ఉండు, ఆన్లైన్ అవుతుంటుంది. ఇది ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇది సింగిల్ డోరీ ఉంటుంది మేడం, డబల్ వేసి ఇస్తాం, 3 బటన్ ఉంటుంది. అండ్ హ్యాండ్కి కూడా డోరీ ఇస్తాం మనం. ఇలా మొత్తం కూడా మీకు ఇంటర్లాక్ చేసి ఉంటుంది, మొత్తం ఓవర్లాకింగ్ చేసేసి ఉంటుంది మొత్తం దీనికి.
ఇంటర్లాక్ ఉంటుంది.
ఇందులో ఇలా కలర్ చార్ట్ వస్తుంది.
ఇది కూడా బాంబే డైయింగ్ కాటనేనా?
ఇదంతా బాంబే కాటన్ మేడం. బాంబే కాటన్లోనే మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చేపిస్తాం మేడం గారు.
ప్రింట్స్ ఉంటాయి అంతే ఇంకా.
ప్రింట్స్ మారడం వల్ల మోడల్స్ కూడా ఎక్కువ మనం చేంజ్ చేయడానికి ఉంటుంది మనకి ఇందులో.
ఇవైతే కాస్ట్ అండి 245.
దీని కాస్ట్ 245 రూపీస్ మ్యామ్, 245. ఇప్పుడు మనం చూపించే సేమ్ బాంబే కాటన్లోనే ఎంబ్రాయిడరీ విత్ బటన్, ప్రతిదీ కూడా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది మేడం.
బాగుంది కలర్ కూడా.
మనం గ్రీన్ ఇస్తే గ్రీన్ ఎంబ్రాయిడరీ ఇస్తున్నాం కదా, ఇది 3 బటన్ ఉంటుంది, ఫ్రంట్ పాకెట్ వస్తుంది.
అవునవును.
కొన్నింటికి సైడ్ పాకెట్స్ వస్తాయి మేడం, కొన్ని ఫ్రంట్ పాకెట్స్ వస్తాయి. టైలర్ మార్చడం వల్ల కొంచెం ఇద్దరు టైలర్స్కి ఇస్తాం, ఒకరు ఒకలా కుడతారు. సో అందువల్ల ఆ మిస్టేక్ అది జరుగుతుంది అంతే.
పాకెట్స్.
ప్రతిదీ మీరు చూసుకోవచ్చు మేడం. నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే కలర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది.
ఎంబ్రాయిడరీ.
అండ్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడరీస్.
అవును.
అలా 265 రూపీస్ మ్యామ్.
ఎంతండి కాస్ట్? 265.
వచ్చి బాంబే కాటన్లో ఎంబ్రాయిడరీ మేడం. ఇలా ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, బాక్స్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
చిన్న చిన్న మిర్రర్స్ కూడా ఉన్నాయి అక్కడ.
ఇది మనకి 365 days sale అవుతూనే ఉంటుంది మేడం. మనకి ఇది
అవును. రన్నింగ్ ప్యాటర్న్స్ అండి ఎప్పుడు అవి.
360 రోజు మనకి సేల్ అవుతూనే ఉంటుంది ఐటమ్ ఇది. ఇలా కలర్ చార్ట్ ఉంటుంది మేడం. దీని కాస్ట్ 250 రూపీస్ మేడం. 250 ఉంది.
250 అంతే. ఓకే.
మార్కెట్లో ప్రజెంట్ రేట్స్ పెరిగినాయి, బట్ మనం ఏంటంటే మన ఓన్ యూనిట్ ఉంది కాబట్టి నాకు 5 రూపాయలు తక్కువకు రెడీ అవుతుంది. నేను నా ఫస్ట్ ప్రాఫిట్ ఏది ఉందో ఇప్పుడు ప్రాఫిట్ అదే ఉంది మేడం.
అంతే.
అందువల్ల నేను ఏది పెంచలేదు అండ్ ఏది తగ్గించలేదు. ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి సేమ్ బాంబే కాటన్లోనే frock type madam.
నెక్స్ట్ ఇంకా.
Body smoking వస్తుంది, ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది అండ్ హ్యాండ్ కూడా ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇన్సైడ్ లైనింగ్ ఉంటుంది మేడం, ఇన్సైడ్ లైనింగ్ ఉంటుంది.
ఆహాహా!
అండ్ సెల్ఫ్లో ఇలా జిగ్జాగ్ ఉంటుంది మేడం. మనకి ఇది వీడియోలో కనిపించకపోవచ్చు, బట్ డైరెక్ట్గా చూస్తే చూసుకోవచ్చు.
అదే అదే. ఆ! అది సెల్ఫ్ కాబట్టి అది. హ్మ్.
ప్రతిదీ కూడా సెల్ఫ్లోనే జిగ్జాగ్ ఇస్తాం మేడం మీకు అది.
హ్మ్.
థ్రెడ్స్ లాగా పైకి రాకుండా ఉండడం కోసం పైన జిగ్జాగ్ ఇచ్చేస్తున్నాం మనం ప్రతిదీ కూడా.
చేస్తారు. ఓకే. హ్మ్.
ఇక్కడ ఇలా పైన ఉంటుంది సన్నగా చేస్తాము.
అవునవును. అర్థమవుతుందది. హ్మ్.
మనకి ఇందులో వీడియోలో కనిపించకపోవచ్చు, బట్ డైరెక్ట్గా మీరు చూసుకోవచ్చు.
హ్మ్.
అండ్ మీకైతే కనిపిస్తుంది కాబట్టి.
ఆ! మనకు తెలుస్తుందది. రియల్‌గా చూసినప్పుడు. ఎంతండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ 280 రూపీస్ మేడం, 280.
280. హ్మ్.
ఇది బందేజ్లో బాటిక్ మేడం,
హ్మ్. ఇవి కూడా బాగా సేల్ అవుతుంటాయి.
సేల్ ఫుల్ సేల్ ఉంది మేడం.
హ్మ్. బావుంటది క్లాత్ గూడా.
ఇందులో ఇలా కలర్ చార్ట్ వస్తుంది మేడం.
హ్మ్.
ఇది బాటిక్ మేడం, బాటిక్లో పైపింగ్ మోడల్.
హుహు. ఆ ప్రైస్ ఇందాక అవి చెప్పారా?
ఇది వచ్చి రౌండ్ ఫస్ట్ చూపించిన బందేజ్ బాటిక్ వచ్చి 280 రూపీస్ మేడం, 280.
ఆ! 280.
ఇప్పుడు మనం చూపించి వచ్చేది 270.
హ్మ్.
ఇలా ఇందులో మనకి 8 కలర్స్ ఉంటాయి మేడం. నేను శాంపుల్ 5 చూపిస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు చూపించవచ్చు బందేజ్ కాటన్ ఇది.
హుహు.
ఇందులో మనకి 10 కలర్స్ ఉంటాయి.
హ్మ్.
వీడియో లెంత్ ఎక్కువ అవ్వకుండా ఉండడం కోసం, ఎందుకంటే డిజైన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మేడం 4 చూపిస్తున్నాను.
హ్మ్. అవును.
బట్ మీరు వీడియో కాల్ చేసినా సరే మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫొటోస్ అనేది అయితే మట్టుకు ఉండదు మేడం, చెప్పడం మర్చిపోయాను. ఫొటోస్ అనేది ఉండదు.
హ్మ్.
మీరు ఏది సెలక్షన్ కావాలన్నా సరే ఓన్లీ వీడియో కాలే, ఫొటోస్ అనేది మనం షేర్ చేయడానికి అసలు ఉండదు మేడం మన దగ్గర.
హ్మ్.
ఇది వచ్చి 265 రూపీస్ మేడం. ఇది bandhej cotton, bandhej cotton 265 rupees.
265.
ఇప్పుడు మనం చూపించే Jyothi fab madam,
హ్మ్. Jyothi fab. హ్మ్.
Jyothi fab
ఇవన్నీ ఇప్పుడు సైజెస్ ఉంటాయండి ఇందులో అన్నీ?
సైజెస్ ఉంటాయి మేడం, ఎల్ నుంచి 3XL దాకా ఉంటాయి.
3XL వరకు. ఇంకా ప్రింట్స్ చూసుకోవటమే, మనకి నచ్చింది సెలెక్ట్ చేసుకోవడం అది అంతే. హ్మ్.
దీని ఇది వచ్చేకి మనం ఇలా బాక్స్ నెక్ వస్తుంది మేడం, ఫ్రంట్ అండ్ 3 బటన్ వస్తుంది.
ఎంతన్నారు ఇప్పుడు? ఆ! హ్మ్.
దీని కాస్ట్ 245 రూపీస్ మేడం.
హ్మ్.
ఇది సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే.
హ్మ్.
మన షాపు తక్కువ టైంలో కస్టమర్స్ బాగా రీచ్ అయిందంటే మెయిన్ జ్యోతి వల్లే మేడం.
హ్మ్. హ్మ్.
అందువల్ల మనం ఆ ఫ్యాబ్రిక్ అనేది మార్చలేదు, జ్యోతి ఫ్యాబ్ తప్ప.
అదే.
ఇందులో ఇంకా మనకి ఇంకా తక్కువ రేటుకి ఇస్తామన్నా సరే మనం ఏది తీసుకోము, ఇదే తీసుకుంటాం. జ్యోతి ఫ్యాబ్ తప్ప ఇంకోటి ఏది తీసుకోము మనం.
హ్మ్. హ్మ్.
ఇందులో ఇలా కలర్ చార్ట్ వస్తుంది.
హుహు. ఆ నెక్ ప్యాటర్న్ కూడా బావుంటదండి ఇది.
సీనెక్ అసలు ఫుల్ రన్నింగ్ ఉంది మేడం ప్యాటర్న్ అసలు ఇది.
హుహు. సీ నెక్ అంటారా? హ్మ్. ఎంతండి ఇది?
ఇది వచ్చి యోక్ పార్ట్ కూడా డబల్ లేయర్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది విత్ సైడ్ పాకెట్ వస్తుంది,
హ్మ్. ఓహ్!
Side pocket.
హ్మ్.
దీని కాస్ట్ వచ్చేది 275 రూపీస్ మేడం.
275. ఇంకా ప్రింట్స్, డిజైన్స్ ఉంటాయా ఇప్పుడు?
చాలా ఉంటాయి మేడం. మనకు వీడియో లెంత్ అవ్వకుండా ఉండడం కోసం మనం 4 4 5 5 చూపిస్తున్నాం మనం.
కొన్ని కొన్ని చూపించడమే. హ్మ్.
మీకు ఇంకా డిజైన్స్ అనేది వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు
హ్మ్.
మీరు సెలెక్షన్ చేసుకుంటామంటే మేము 1000 పీసులు కూడా లైన్గా చూపించడానికి మేము రెడీ ఉంటాం. ఇప్పుడు మా స్టాఫ్ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ మీకు చూపిస్తాం మీకు క్లియర్గా.
హుహు. అదే.
మీకు ఇది వచ్చేకి మనం సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే ప్యాచ్ ఇది.
హ్మ్.
ఈ యోక్ పాడు వచ్చి ఇలా యూనిక్ వస్తుంది, 2 బటన్ వస్తుంది మేడం.
హ్మ్.
అండ్ దీనికి ఏంటంటే దీన్ని కూడా అంతే సేమ్ డబల్ లేయర్ ఇస్తాం And with side pocket.
హుహుహు. హ్మ్. ఎంతండి కాస్ట్?
దీనికోసం సేమ్ మేడం 275 రూపీస్.
275.
ఇప్పుడు మనం చూపించే వచ్చేళ్ళకి Malai cotton madam.
Next pattern. ఆహా!
మలై కాటన్లో ఇది frock short nighty 3/4 short వస్తుంది మేడం.
Short pattern.
వీటిలో బటన్ మోడల్స్ ఉంటాయి అండ్ రౌండ్ నెక్లో కూడా ఉంటుంది. ఇలా కస్టమర్కి ఏది సెలెక్షన్ చేసుకోవచ్చు. దీని Cost 270 rupees madam.
Okay.
పాత వీడియోస్లో మనకి 280, 290 సంథింగ్ ఆ రేట్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రైజెస్ తగ్గినాయి, మనం తగ్గించేస్తున్నాం మనం ఇప్పుడు 270 మేడం.
270 ఇప్పుడు? Short pattern.
ఇది సేమ్ అదే ఫ్యాబ్రిక్లోనే ఇది round neck, front and back round neck వస్తుంది. గేజింగ్ ఇలా స్మోకింగ్ టైప్ ఉంటుంది, లేస్ వస్తుంది. ఇవేంటంటే అన్నీ కూడా ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటాయి మేడం. అన్నీ కూడా full interlock, hands zigzag and neck కూడా జిగ్జాగ్ చేసేసి ఉంటుంది మనకి.
Prints మారుతూ
ప్రతిదీ కూడా మ్యాచింగ్ ఉంటుంది మేడం. ప్రింట్స్ ఎప్పటికప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మేడం వీటిలో మనకి.
ఎంతండి ఇది కాస్ట్?
290 మ్యామ్, 290.
290.
మన పాత వీడియోస్లో 310 ఉంటుంది, రీసెంట్ వీడియో 300 ఉంది.
ఆహా!
ఇప్పుడు ఈ వీడియోలో 290 తగ్గింది, ప్రైస్ తగ్గింది మేడం.
ఇంకా తగ్గింది. ఆ!
నాకు ఫ్యాబ్రిక్ కాస్ట్ తగ్గింది, నేను తగ్గించేస్తాను అంతే అంతే.
అదే అదే. మీకు తగ్గితే కస్టమర్స్‌కి కూడా తగ్గించు.
ఫ్లవర్ డిజైన్ చూపిద్దాం. ఈ ఫ్లవర్ చార్ట్ వచ్చింది, సూపర్ సేల్ అవుతుంది ఇది. ఇది వచ్చి జ్యోతి ఫ్యాబ్లో ఫ్రాక్ నైటీ మేడం.
ఫ్రాక్ మోడలా?
ఇది మన ఓన్ బ్రాండే ఉంటాయి అన్నీ కూడా. మొత్తం కూడా ఇది మనకి ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది And with side pocket.
హుహు. Okay.
ఇట్లా ఇలా కలర్ చార్ట్ డిఫరెంట్ డిఫరెంట్. ఏది కూడా సెట్ వైజ్ ఏది తీసుకోవాలని పని లేదు మేడం. కస్టమర్కి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో సైజెస్ ఉంటాయండి?
ఫ్రాక్ వచ్చేళ్ళకి ఇది ఒకటే సైజ్ చేయించాం మేడం గారు. ఇవేంటంటే మనకి ఎల్ నుంచి XXL ఎవరైనా యూస్ చేసుకోవచ్చు ఇది.
ఆహా! ఇంకా ఆల్టరేషన్ చేయించుకోవచ్చు.
ఎందుకంటే జస్ట్ థ్రెడ్డింగ్, థ్రెడ్స్ ఉంటాయి కాబట్టి, టాజిల్స్ ఉంటాయి కాబట్టి కట్టేసుకోవడం మనం ఇది వెనకేసి.
అవునవును. అదే.
దీని కాస్ట్ 385 రూపీస్ మేడం, 385.
385.
ఫస్ట్ వీడియోలో మనకి 365 ఉంది, తర్వాత 375 ఉంది.
ఆహా!
ఇప్పుడు ఏంటంటే మనకి గేరా పెంచాం మేడం, అంటే XXL కూడా సరిపోయేలాగా ఫ్రీ సైజ్.
అదంటే ఫ్రీ సైజ్ కాబట్టి.
ఇంతకుముందు ఓన్లీ XL చేయించేవాళ్ళం, ఇప్పుడు XXL కూడా సరిపోయేలాగా సైజ్ పెంచేసాం. అండ్ లాస్ట్ వీడియోస్లో ఇంటర్లాకింగ్ లేదు, ఇప్పుడు మనం ఫుల్ ఇంటర్లాక్ చేసాం.
ఓకే. ఇప్పుడు 285.
285. ఇది ఇప్పుడు మనం చూపించే షకానీ కాటన్లో digital print nighty madam. Fully digital print వస్తుంది. ఇది కూడా సేమ్ ఫుల్ ఇంటర్లాక్ ఉంటుంది, సైడ్ పాకెట్ కంపల్సరీ ఉంటాయి మీకు వీటికి. ఇవి ఏంటంటే మీకు బోర్ కొట్టేయాలి వాడి వాడి వాడి. ఫ్యాబ్రిక్ కూడా అసలు జ్యోతి కన్నా ఒక రకం చెప్పండి, ఇవే ఇంకా కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది.
ఆహాహా!
దీనికోసం 425 రూపీస్ మేడం, 425.
425. ఇంకెంత వాష్ చేసినా ఏం అవ్వవు.
బోర్ కొట్టాలి కస్టమర్కి. ఇప్పుడు మనం చూపించే
ప్రింట్స్ బాగున్నాయి నీట్‌గా.
ఇది PV spun madam, Harmony bra అవి కాదు, ప్యూర్ పీవీ స్పన్ ఇవి. ఇవి ఏంటంటే మనకి ఎన్ని వాషెస్ అని బబులింగ్ రాదు.
ఆహా!
హార్మోని ఏంటంటే 1-2 వాషెస్ పైన బోర బోరగా వచ్చేస్తుంది, బబులింగ్ వస్తుంది.
అదదే. ఆ!
దీనికి అసలు ఏమి ఉండదు, బబులింగ్ వస్తే నేను కొత్త నైటీ ఇంకో ఫ్రాక్ మీరు వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే.
మొత్తం ఇంటర్లాకింగ్ ఉంటుంది, సైడ్ పాకెట్,
డోరీస్ కూడా ఉన్నాయి.
హ్యాండ్కి ఇది హాఫ్ హ్యాండ్స్ వస్తుంది మేడం, ఇంతవరకు వస్తుంది, హాఫ్ హ్యాండ్స్ ఇస్తాం మనం.
పైపింగ్. అదే మనకి 3/4 ఇస్తారు.
ఇది ఈ యోక్ పార్ట్ దగ్గర ఇట్లా వీ నెక్ ఇచ్చాం మేడం, నెక్ చూసుకోవచ్చు, వీ నెక్ ఇచ్చాం. ఇది అన్నీ ఏంటంటే మన ఓన్ బ్రాండే ఉంటుంది మేడం.
ప్రింట్స్ బాగున్నాయి. అంటే కలర్స్ కూడా రెగ్యులర్ కాకుండా.
మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి మేడం అన్నీ కూడా. అసలు స్టాక్ రాగానే ముందర వెళ్ళిపోతుంది ఐటమ్ ఫ్రాక్.
ఎంతండి ఇవి?
దీని కాస్ట్ 450 రూపీస్ మ్యామ్, 450.
450.
ఇప్పుడు మనం చూపించడానికి బాటిక్లో కఫ్తాన్ మేడం. బాటిక్ కఫ్తాన్ మనం ఫస్ట్ వీడియోస్ నుంచి ఇప్పుడు చూపిస్తానున్నాం, ఎందుకంటే ఫుల్ రన్నింగ్ ఉంది, ఇంకా సేల్ అవుతూనే ఉంటుంది కాబట్టి మనం చూపిస్తూనే ఉంటాం ప్రతి వీడియోలో మనం ఇది.
ఫుల్ సేల్ ఇవి.
దీని కాస్ట్ వచ్చేళ్ళకి మేడం 300 రూపీస్. ఇది ఏంటంటే తెలియని వాళ్ళ కోసం ఇది వేసుకోవడమే, థ్రెడ్డింగ్ లాగేసుకోవడమే, నాట్ లాగేస్తే సరిపోతుంది.
జస్ట్ not ఇట్లా లాగితే సెట్ అయిపోతుంది.
ఎల్ నుంచి 3XL ఎవరైనా వాడుకోవచ్చు, సైజ్తో పనే ఉండదు. ఎల్ నుంచి 3XL ఎందుకంటే ఓన్లీ నాటే కాబట్టి.
కాస్ట్ అండి?
దీనికోసం 300 రూపీస్ మ్యామ్.
300.
ఇప్పుడు మనం చూపించే స్పన్ మేడం. ఇప్పుడు వరకు చూపించిన అన్నీ కూడా మన ఓన్ బ్రాండ్ మేడం, ఇది ఒకటి తప్ప. స్పన్ ఒకటి మన ఓన్ బ్రాండ్ కాదు. I mean spun frock మందే, ఇది ఇప్పుడు చూసే ఈ స్పన్ ఎంబ్రాయిడరీ మంద కాదు. బట్ ఫ్యాబ్రిక్ అయితే మీకు 100% ప్యూర్ పీవీ వస్తుంది. Side pocket full interlocking, front ఇలా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వస్తుంది మేడం, సాటిన్ పైపింగ్తో వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనం క్యాటలాగ్ పీసెస్ ఇవి. నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే దాని ఫోటో కూడా ఉంటుంది కవర్లో, బట్ అది ఇప్పుడు నేను చూపించలేదు. దీని కాస్ట్ వచ్చేది మేడం 400 రూపీస్.
400.
ఇవి ఇక్కడ నుంచి మన బ్రాండ్ ఉంటుంది మేడం. ఇవి వచ్చేకి ఆల్ఫైన్లో ఇలా స్మోకింగ్ టైప్ మేడం, స్మోకింగ్ వస్తుంది విత్ సైడ్ పాకెట్. మిస్ అయిపోతుంది కొట్టడం మర్చి. విత్ సైడ్ పాకెట్ ఉంటుంది మేడం.
ఎంతండి ఇవి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేకి మేడం 485, 485.
485.
MRP వచ్చి 1120 ఉంటుంది మేడం.
ఆహా!
మనం మన హోల్సేల్ కస్టమర్స్కి ఇచ్చే కాస్ట్ 485.
హ్మ్.
ఇది కూడా సేమ్ మేడం, ఇది ఆల్ఫైన్లోనే బాక్స్ నెక్, ఇది ఇలా బాక్స్ టైప్ వస్తుంది, హెవీ లేస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మొత్తం ఇంటర్లాకింగ్ అండ్ హ్యాండ్ కూడా చూడండి ఫ్యాన్సీ లేస్ ఉంటుంది హ్యాండ్ దగ్గర, విత్ సైడ్ పాకెట్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను శాంపిల్ మూడు చూపిస్తాను మేడం. స్టోర్ విజిట్ అయితే అలాంటి వీడియో కాల్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఫొటోస్ మటుకు షేరింగ్ అనేది కష్టం, అది మటుకు మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి చాలు.
హ్మ్. హ్మ్. ఎంతండి వీటి కాస్ట్?
490 రూపీస్ మ్యామ్.
490.
లాస్ట్ వీడియోలో 500 దాకా ఉంది మేడం, ఇప్పుడు 490 చేసాం, ఎందుకంటే రేట్ తగ్గింది నాకు, అందుకని తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సేమ్ ఆల్ఫైన్ డిశ్చార్జ్లోనే డిజిటల్ ప్రింట్లోనే ఇది మనకి ఎంబ్రాయిడరీ మోడల్ మేడం.
హ్మ్. హ్మ్.
ఎంబ్రాయిడరీ వచ్చి ఇలా ఫ్యాన్సీ లేస్ వస్తుంది.
హ్మ్.
హ్యాండ్ కూడా మనం ఇక్కడ లేస్ ఇస్తాము ఇక్కడ, and with side pocket full interlock చేసి ఉంటుంది మేడం.
Okay. హ్మ్.
దీని కాస్ట్ వచ్చి సేమ్ మేడం 490.
490.
ఇది సేమ్ ఆల్ఫైన్ డిశ్చార్జ్లోనే ఇది వచ్చి fancy lace type madam.
హ్మ్.
3 button వస్తుంది, డోరీ ఉండి అండ్ లేస్ ఇస్తాం, fancy lace, interlocking with side pocket ఉంటుంది మేడం మనకి ఇది.
హ్మ్. ఓకే.
వీటిలో కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చార్ట్ మీరు వీడియోలో చూసుకోవచ్చు, వీడియో కాల్లో.
కాస్ట్
దీని కాస్ట్ వచ్చి 455 రూపీస్ మేడం, 455.
455.
ఇప్పుడు మనం రెగ్యులర్ నైటీస్ వితౌట్ ఫీడింగ్ చూసాం కదా, ఇప్పుడు చూపించే మొత్తం ఫీడింగ్ చూపిస్తున్నాం మేడం.
ఫీడింగ్లో.
ఫీడింగ్ ఇది బాంబడింగ్లో ఫీడింగ్ మేడం. మీకు కమల్ కాటన్లో కూడా ఫీడింగ్ ఉంటుంది, అది 10 రూపీస్ వేరియేషన్ కామన్ అది మీకు.
ఆహా!
అది కానీ అది కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చి బాంబడింగ్ ఫీడింగ్, దీని కాస్ట్ 215. ఫీడింగ్కి వితౌట్ ఫీడింగ్ 10 రూపీస్ వేరియేషన్ ఉంటుంది మేడం మీకు అంతే.
అంతే.
ఇది జ్యోతి ఫ్యాబ్లో ఫీడింగ్ మేడం. ఇలా 2 బటన్ వస్తుంది, ఇక్కడ జిప్స్ వస్తాయి మేడం.
కాస్ట్
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మీకు ఇది సైడ్ పాకెట్ ఉంటుంది, క్లాత్ కూడా థిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మనకి.
పాకెట్ ఉంది.
దీని కాస్ట్ 260 రూపీస్ మేడం, 260 రూపాయలు.
260.
ఇంతవరకు మనం ఎంబ్రాయిడరీలో 3XL చూపించలేదు మనం, ఏ వీడియోలో లేదు మనది.
ఎంబ్రాయిడరీ వర్క్ దీంట్లో 3XL
సైజ్ చూసుకోండి, 3XL up to 4XL కూడా వస్తుంది.
అవును, వస్తుంది.
62 ఇంచెస్ విడ్త్ వస్తుంది మేడం, 62 ఇంచులు విడ్త్ ఉంటుంది.
ఆహా! ఓకే. 4XL వాళ్ళకి కూడా వచ్చేస్తుంది.
ఫ్రంట్ పాకెట్ ఇస్తున్నాను దీనికి, సైడ్ పాకెట్ ఇచ్చే అంత రాదు, ఫ్రంట్ పాకెట్ ఇచ్చేస్తున్నాం మనం దీనికి. ఇందులో కలర్ చార్ట్ ప్రతిదీ కూడా మీకు సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది మేడం. ఆ నైట్ ఏది ఉంటే సేమ్ అది embroidery and different different embroideries ఉంటాయి మీకు అన్నీ కూడా.
ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ 320 రూపీస్ మేడం, 320.
320.
3XL కూడా కాదు, 4XL అని చెప్పి అమ్ముకోవచ్చు, సైజ్ అంత పెద్ద ఉంటుంది.
అవునవును. కస్టమర్ అలా అంటే ఫ్రీ సైజ్ ఇచ్చారు అది. ఇవ్వండి.
ఇది జ్యోతి ఫ్యాబ్లో 3XL madam.
హుహు.
విడ్త్ ఇది 60 వస్తుంది మేడం.
హ్మ్.
హ్యాండ్స్ కూడా మనకి ఇంతవరకు 3 హాఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి మన ఫుల్ హ్యాండ్స్.
ఓకే.
ఇట్లా కలర్ చార్ట్ ఉంటుంది.
హ్మ్. ఎంతండి కాస్ట్?
కలర్ చార్ట్ ఇంకా చూసుకోవచ్చు మేడం, వీడియో కాల్ అయితే కుదురుతుందండి. రిటైల్ అండ్ ఇప్పుడు చెప్పే రేట్స్ అన్నీ కూడా ఓన్లీ ఫర్ హోల్సేల్, రిటైల్ వాళ్ళకి కాదు.
కాదు.
రిటైల్ కావాల్సిన వాళ్ళు అయితే కాంటాక్ట్ అవ్వండి. స్టార్ట్ అవ్వదా?
హ్మ్.
ఇప్పుడు దా మనం nighties, night suits, I mean nighties, feeding nighties చూసాం కదండి.
హ్మ్.
ఇప్పుడు మనం చూపించచ్చు night suits madam.
Night suits.
Night suits అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది అంతా కూడా.
హ్మ్.
ఇందులో మనకి ఎల్ XL రెండు సైజెస్ ఉంటాయి. నేనైతే మీకు శాంపిల్కి చూపిస్తున్నాను. And L XL ఉంటుంది మేడం.
okay. హ్మ్.
ఇందులో వచ్చి ఎల్ వచ్చి 300 మేడం, XL వచ్చి 330 పడుతుంది మీకు.
హ్మ్.
ఇది ప్యూర్ బాంబడింగ్ కాటన్లోనే ఇలా ఫుల్ ఓపెన్ బటన్ వస్తుంది, కాలర్ టైపు ఫుల్ ఓపెన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫ్రంట్ పాకెట్ ఇస్తాం మనం దీనికి. ఇట్లా కలర్ చార్ట్ చాలా ఉంటుంది. నేను శాంపిల్కి రెండు చూపిస్తున్నాను. ఇలా షర్ట్ ఏది ఉంటుందో సేమ్ అదే ప్యాంట్ వస్తుంది మేడం. ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి ఇందా మనం ఫ్రాక్ చూసాం కదా,
కాస్ట్ అండి ఇప్పుడు ఇవి?
L 300 madam, XL 330.
Okay.
ఇది వచ్చి షకానీలో నైట్ డ్రెస్ మేడం. ఇది ఇందాక మనం ఫ్రాక్ నైట్ చూసాం కదా, డిజిటల్ ప్రింట్, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇది Night suit.
Fabric night suits.
ఇది సేమ్ ఫుల్ ఓపెన్ ఉంటుంది. ఇలా సన్న డోరీ ఇస్తాం మనం దీనికి సెల్ఫ్లోనే, అండ్ ఫుల్ బటన్ ఇస్తాం. ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది మేడం మొత్తం అంతా కూడా, మొత్తం ఇంటర్లాక్ ఉంటుంది. ప్యాంటుకి ఏంటంటే విత్ సైడ్ పాకెట్ ఇస్తాం దీనికి వచ్చేకి.
ఓకే.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉంటాయి మేడం. ఇందులో మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజు దొరుకుతాయి మేడం.
3 సైజెస్.
దీని స్టార్టింగ్ నుంచి 460, సైజ్కి 25 రూపీస్ పెరుగుతుంది మేడం. ఇప్పుడు చూపించారు టీ షర్ట్ ప్యాంట్స్ మేడం. ఇది షర్ట్ ఇది. ఇందులో మనకి ఎంఎల్, ఎక్స్ఎల్, డబుల్ XL నాలుగు సైజెస్ వచ్చేస్తాయి మేడం. ఇందులో స్టార్టింగ్ రేంజ్ వచ్చేళ్ళకి 330 స్టార్టింగ్.
330 స్టార్టింగ్.
సైజుని బట్టి 10 rupees 15 rupees depends upon size బట్టి 10-15 రూపీస్ పెరుగుతూ ఉంటుంది అది.
డిఫరెన్స్ ఉంటుంది.
ఇది ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా హెవీ గేజింగ్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది. ఇది ఇక్కడ నైటీ పెట్టుకోవచ్చు మేడం. ఇవన్నీ మన ఓన్ బ్రాండ్ ఉంటాయి ఇవి.
ఓకే. నైటీ పెట్టికోట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
నైటీ పెట్టికోట్స్ తీసుకోవచ్చు మన దగ్గర. నార్మల్గా ఎక్కడైనా సరే నైటీ పెట్టికోట్స్ అంటే 12 పీస్ బండిల్ ఉంటుంది. 12 పీస్ బండిల్ తీసుకోవాలి. మా దగ్గర 12 వద్దండి మాకు 6 కానీ 6 తీసుకోవచ్చు మన దగ్గర. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు అంతా కూడా.
అట్లా.
ఎంఆర్పి 215 ఉంటుంది మేడం. మనం మన హోల్సేల్ కస్టమర్స్కి ఇచ్చే కాస్ట్ 130 రూపీస్, 130 ఓన్లీ.
130.
మాకు కొంచెం ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలి, హెవీ క్వాలిటీ అనుకుంటే నైటీ పెట్టుకోట్లు ఇది తీసుకోండి మేడం. ఇది కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది, చూసుకోవచ్చు. హేమాన్య బై జేఎస్ బ్రాండ్ అని చెప్పి మన ఓన్ లేబుల్ ఉంటుంది. ఎంఆర్పి 400 ఉంటుంది మేడం. మనం మన హోల్సేల్ కస్టమర్స్కి మనం ఇచ్చే కాస్ట్ 200 రూపీస్. చూసుకోవచ్చు. ఇది మీకు నైటీ మీద ఉంటుంది మీకు ఇక్కడ హేమాన్య బై జేఎస్ బ్రాండ్. మన దగ్గర నైటీస్, నైటీ పెట్టుకుని నైట్ షూట్స్తో పాటు శారీ పెట్టికోట్స్ కూడా సేల్ చేస్తున్నాం మేడం.
శారీ పెట్టికోట్స్.
ఇదంతా మన ఓన్ స్టిచ్చింగ్ ఉంటుంది మేడం. మీకు 100% మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. మీకు పెట్టికోట్ అయినా సరే మీకు కలర్ షేడ్ అయితే మేము ఇంకో పెట్టికోట్ ఇచ్చేస్తాం.
ఎంతండి ఇవి కాస్ట్?
100 rupees only madam. 100 రూపాయలకి ఇస్తున్నాం కదా, సింగిల్ స్టిచ్ అనుకుంటారేమో, double stitch with full interlock చేసి ఉంటుంది మీకు. మీ నైటీ మొత్తం ఫుల్ ఇంటర్లాక్ ఉంటుంది మొత్తం.
ఓకే.
డబల్ స్టిచ్ ఉంటుంది విత్
ఇంటర్లాక్ కూడా ఉంటుంది.
ఇంటర్లాక్ కూడా ఉంటుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్ మేడం.
ఒక వీడియో అయితే చూసారు కదా, ఇలాంటి ప్రింట్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. మీకు నియర్ బై ఏ ప్లేస్ మీకు దగ్గరగా ఉంటుందో ఆ ప్లేస్కి డెఫినెట్గా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా కుదరలేదు అనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో పర్చేస్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.